అందరికి నమస్కారం అండి. ఇవాళ ఉసిరికాయ నిల్వ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఉసిరికాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా ఉందండి. ఇది చింతపండుతో చేసుకోవచ్చు, నిమ్మరసంతో కూడా ఏ విధంగా చేసుకోవాలో మా ఇంటి పక్కల ఆంటీ పెట్టిందండి. ఒకసారి మీకు కూడా ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా మనం నిమ్మ ఉసిరికాయలు డైరెక్ట్ తినలేని వాళ్ళు ఈ విధంగా తీసుకుంటే హెల్తీతో పాటు ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో ఉండే విటమిన్ సి వల్ల మనకు ఇమ్యూనిటీ పెరిగి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది. జుట్టు హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. షుగర్ను బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. ముఖ్యంగా ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల వల్ల మనకి క్యాన్సర్ లక్షణాలు కూడా కనపడకుండా ఉంటాయి, రాకుండా చూస్తుంది. ఇంకా గుండె సమస్యలను, కాలేయం కూడా హెల్తీగా ఉంటుంది. ఈ విధంగా ఎన్నో బెనిఫిట్స్ను ఉసిరికాయ నిల్వ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకుందాం చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆవాలను దూరగా వేయించుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఆవాలని మెంతులను కూడా వేయించుకొని చల్లగైన తర్వాత మిక్సీ వేసుకోవాలి. తర్వాత వెడల్పాటి గిన్నెలో పావు కేజీ కన్నా ఎక్కువ ఆయిల్ తీసుకొని బాగా రెండు గంటలు ఆరబెట్టిన కడిగి ఆరబెట్టిన ఉసిరికాయలను బాగా తడి లేకుండా చూసుకొని ఈ విధంగా ఆయిల్లో మగ్గబెట్టుకోవాలి. నేను రెండు కేజీల ఉసిరికాయలను తీసుకున్నాను. ఈ విధంగా ఉసిరికాయలు అన్నీ వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే అన్ని ఉసిరికాయలకు ఆయిల్ బాగా పడుతుంది. దీనిపైన మూత పెట్టకుండా కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ విధంగా దానిపై ఉంచి ఉసిరికాయ గిన్నెపై పెట్టి మూత పెట్టి మనం మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకోవడం వల్ల ఉసిరికాయ బాగా మగ్గుతుంది, ఆవిరికి బాగా మగ్గుతుంది. మనం మూత పెట్టైనా మగ్గించుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఇంకా బాగా మగ్గుతుంది. దీనికోసమని మనము హాఫ్ లీటర్ నిమ్మరసం పిండుకోవాలి. రెండు కేజీలకు హాఫ్ లీటర్ నిమ్మరసం పిండుకోవాలి. ఈ విధంగా మధ్యలో మధ్యలో మగ్గినాయా లేదా అని చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ గిన్నె పెట్టి చూసుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఈ సిమ్లో పెడితే పసి ఉసిరికాయ కలర్ మారకుండా బాగా పూర్తిగా మగ్గుతుంది. ఈ విధంగా మనం స్పూన్తో కూడా చూ ఈ విధంగా స్పూన్తో కూడా టెస్ట్ చేసుకోవచ్చు మగ్గిందా లేదా అని. మనం ప్రతి ఉసిరికాయను కూడా చెక్ చేసుకోవచ్చు. మధ్యలో మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఎంత బాగా ఈ విధంగా కలిపితే అన్ని ఉసిరికాయలు మగ్గుతాయి. దీనికోసమని కారం నేను హాఫ్ కేజీకి ఒక గ్లాసు టీ గ్లాస్ చొప్పున కారం తీసుకున్నాను. కారం ఫుల్గా తీసుకోవచ్చు, ఒక గ్లాస్ ఫుల్ తీసుకోవచ్చు. ఈ విధంగా నాలుగు గ్లాసుల కారం తీసుకున్నాను.
దీనికోసమని నాలుగు గ్లాసుల కారానికి ఉప్పు మాత్రం కొంచెం లోపలికి కొంచెం తక్కువ తీసుకోవాలి, ఫుల్ గ్లాస్ తీసుకోకూడదు. ఈ విధంగా నాలుగు గ్లాసులు తీసుకోవాలి ఉప్పు. ఒకవేళ తక్కువైనా మనం లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి కొంచెం తక్కువనే తీసుకోవాలి. దీనిలోనే నాలుగు టేబుల్ స్పూన్లు ఆవపిండి వేసుకోవాలి. ఒకటిన్నర స్పూను మెంతెం పిండి వేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఎల్లిపాయలను పొట్టు తీయకుండా వేసుకొని ఒక ఒక రౌండ్ వేసుకోవాలి. పూర్తిగా మెదగకూడదు, ఒక కచ్చపచ్చగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న వాటిని మనము ఈ కారం ఉప్పు మిశ్రమంలో వేసుకొని వేసుకున్న తర్వాత మనం బాగా చూడండి ఈ విధంగా పూర్తి మెదగలేదు ఎల్లిపాయలు కలుపుకోవాలి. మిశ్రమాన్ని అంతా కలుపుకొని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోవాలి. దీనికోసమని మనం పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నెలో తగినంత ఆయిల్ వేసి మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మనము ఇంగువ వేసుకుంటే పోపుకు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా పోపును కూడా చల్ల పెట్టుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయలు చల్ల చల్లగైన తర్వాతనే మనము వేడి మీద ఉన్న ఉసిరికాయల్లో కారం కలపకూడదు. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి మనం రెడీ చేసుకున్న కారం అంతా మిశ్రమాన్ని బాగా కలుపుకొని బాగా అన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనము హాఫ్ లీటర్ నిమ్మరసం తీసుకున్నాం కదా, రెండు కేజీలకు హాఫ్ లీటర్ చొప్పున నిమ్మరసం తీసుకొని వడబోసుకుంటే ఏమైనా పిచ్చలు ఉంటే పోతాయి. ఈ విధంగా నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. నిమ్మరసంతో పాటు మనం ముందుగా పోపును కూడా బాగా పూర్తి చల్లగైన తర్వాతనే వేసుకోవాలి. ఈ విధంగా పోపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని మనం ఒక ఒక జా ఒక గిన్నెలో బాగా తడి లేకుండా తుడుచుకొని ఆ గిన్నెలో పెట్టుకొని ఒక బట్ట కట్టుకొని ఈ విధంగా మూడు రోజుల తర్వాత చూసుకుంటే మనకు కావాల్సిన ఉసిరికాయ నిల్వ పచ్చడి ready. Thank you for watching friends. Please like and subscribe. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.